Congratulations. Today you won a major victory. It's very unusual. నేను వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి గెలుపులు ప్రతిరోజు రావు, చాలా రేర్గా వస్తాయి. ఎందుకంటే ఇలాంటి విక్టరీ, ఇలాంటి గెలుపు చాలా కష్టం. దీంట్లో ప్రజలు ఉండాలి. ఒక కరెక్ట్, ఇందాక మా ఫ్రెండ్ చెప్పినట్టు, డాక్టర్ సార్ చెప్పినట్టు సంకల్ప బలం ఉండాలి. ఆ సంకల్పం సరిగ్గా ఉండాలి. కాకుండా అందరికంటే ఇంపార్టెంట్, మీతో నడిచే ఓ ప్రభుత్వం ఉండాలి. ఇది చాలా అవసరం. మొన్న నన్ను మీడియా మిత్రులు కొంతమంది అడిగారు, మరి మీ ప్రభుత్వం ఉంది కదా, మీరు ప్రజలతో ఎందుకు ఉంటున్నారు, మీరే ప్రభుత్వంతో ఉండొచ్చు కదా అంటే, ఇది కాంగ్రెస్ వాళ్ళ అలవాటు అమ్మ. అంటే మేము ఎప్పుడు ప్రజలతోనే ఉంటాం. మేము రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో నడిచే వాళ్ళం, ప్రజలతో ఉంటాం. ప్రజల మాటల్ని ప్రభుత్వానికి తీసుకెళ్ళి ప్రభుత్వం దగ్గర నుంచి స్పందన వచ్చేటట్టు చేస్తాం. అదే ఇక్కడ కూడా చేయటం జరిగింది, మీరందరూ చూస్తున్నారు. ఈ journey, as Ranbir ji said, a lot of our friends mentioned and remembered, it started in 2022. ఈ మొత్తం ప్రాసెస్ 2020 అంటే 3 ఏళ్ల క్రితం మొదలైంది. ఆ టైంలో ఇంకొక పార్టీ ప్రభుత్వం ఉండేది. చాలా ఫైట్ చేసాం, అన్ని రకాలుగా ఫైట్ చేసాం, మెమొరాండమ్స్ ఇచ్చాం. వాళ్ళు ఎందుకనో లిక్కర్ షాప్ వైపు ఉండే, ప్రజల వైపు ఉండలే. ఎన్నోసార్లు చెప్పాం, మన బస్తీల నుంచి వచ్చిన మహిళలు కూడా దీనికి సపోర్ట్ పలికారు అప్పుడు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరం కలిసి ఫైట్ చేసినా సరే గవర్నమెంట్ నుంచి స్పందన రాలే. ఆ వైన్ షాప్ అక్కడే ఉండే, తాగుబోతులు ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం జరిగింది. అక్కడ లైట్ సరిగ్గా ఉండేది కాదు. అక్కడి నుంచి మహిళలకి వెళ్ళాలి రావాలి అంటే కష్టంగా ఉండేది. పిల్లల్ని బయటికి పంపించుదామా అంటే 7 తర్వాత పిల్లల్ని బయటికి పంపించలేము అని కుటుంబాలు లోపలే ఉండేవాళ్ళు. అలాగే రోడ్ల మీద బైక్లు బళ్ళు నడుపుకుని ఇక్కడ కాలనీ దాకా రావాలి అంటే అక్కడ తాగిన వాళ్ళు రోడ్ల మీద పడి ఉండేవాళ్ళు. ఆలోచించి ఎక్కడ వైన్ షాప్ ఉండాలి, ఎక్కడ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అక్కడ పెట్టకూడదు వైన్ షాప్ అని ఒక అనాలిసిస్ చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ నుంచి వైన్ షాప్ తొలగించడం జరిగింది. దీని వెనకాల ఎన్నో కథలు ఉన్నాయి, మేము చెప్పుకుంటూ పోవాలి అంటే. 2022లో మొట్టమొదటిసారి ఒక చరిత్ర రాసిన ఏరియా గురుమూర్తి నగర్, గురుమూర్తి లేన్.
రెఫరెండం అంటే ప్రజల్లో ఒక ఓటు తీసుకోవటం. మన ఓటు అనేది ఎప్పుడు ఎలక్షన్స్ లో పొలిటికల్ పార్టీస్ పరంగానే ఓటేస్తాం, ఇష్యూస్ మీద ఎప్పుడు వేయం కదా ఓటు. కానీ ఓటింగ్ ఒక ఇష్యూ మీద, అంటే వైన్ షాప్ ఇక్కడ ఉండాలా ఉండకూడదా అనే ఒక ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఇదే మీరు ఎక్కడ కూర్చున్నారో ఇక్కడే ఒక పోలింగ్ బూత్ ఉండే, ఇక్కడ కౌంటింగ్, ఇక్కడ పోలింగ్ బూత్ ఉండే మెయిన్గా. అలాగే ఇలాంటి 5 పోలింగ్ బూత్స్ పెట్టడం జరిగింది. ఈ మొత్తం ఏరియాని కవర్ చేస్తూ 500 నుంచి 600 ఓటర్స్కి ఒక పోలింగ్ బూత్లా పెట్టి ప్రతి వారి దగ్గర నుంచి ఓట్ సేకరణ జరిగింది. దానికి ఒక బ్యాలెట్ బాక్స్, ఆ బ్యాలెట్ బాక్స్ని ఎలా అయితే మన ఎలక్షన్స్లో దానికి ఒక సీక్రసీ, ఒక ప్రైవసీ ఉంటుందో ఆ బ్యాలెట్ బాక్స్ని అలాగే సీల్ చేయడం, వాళ్ళందరూ వేసిన ఓట్ని అలాగే ఒక స్ట్రాంగ్ రూమ్లో సేవ్ చేసి నెక్స్ట్ రోజున దాన్ని కౌంట్ చేయడం జరిగింది. ఆ కౌంటింగ్ కూడా వీడియోగ్రఫీ చేసి వీళ్ళ దగ్గర కూడా ఒక కాపీ ఉండేటట్టు, మా దగ్గర కూడా ఒక కాపీ ఉండేటట్టు. దాంట్లో తెలిసింది ఏంటి, 2000 కంటే ఎక్కువ మంది ఓటేశారు స్థానికులు. ఐడి లేకుండా ఓటేసే పర్మిషన్ ఉండే కాదు, వాళ్ళు స్థానికులు 2000 మంది ఓటేస్తే దాంట్లో నుంచి 95% అన్నారు ఈ వైన్ షాప్ ఇక్కడి నుంచి తొలగించమని. ఆ రిజల్ట్స్ తీసుకుని ఆ టైం ప్రభుత్వం దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. ఎంతో పెద్ద ఆ టైంలో ఎంతో పెద్ద లీడర్స్ని కలవడం జరిగింది, పేరు తీసుకోను. ప్రతి వారు మంచిగా ఆ రిజల్ట్స్ తీసుకున్నారు, కానీ యాక్ట్ చేయలేదు వాళ్ళు. They did not take any action. They took the results from us, but com కుచ్ नहीं किया, बिल्कुल उस पर रिएक्शन नहीं किया. वो वाइन शॉप वहीं था, बस साइड में जो परमिट रूम था उसको हटाया, उसको క్లోజ్ किया. ముందర మీరు ఎలా అయితే ఏ రోడ్ నుంచి లోపలికి వస్తున్నారో దాని నిండా మందు బాబులు ఉండే, ఎందుకంటే పర్మిట్ రూమ్ ఇటువైపు ఉండే, అది క్లోజ్ చేయించడం జరిగింది. కొంచెం హాఫ్ విక్టరీ అంటా చూడండి, సగం గెలుపు మాది. ఆ టైంలో ఏమైందంటే అట్లీస్ట్ ఇక్కడి నుంచి ఇది క్లోజ్ చేసి అటువైపు పెట్టుకోమంటే అటు షిఫ్ట్ చేశారు. కానీ వైన్ షాప్ మీద ఏమి చర్యలు తీసుకోలేదు. సరే, మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్ అయింది, ప్రభుత్వం మారింది, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ లైసెన్సులు ఇప్పుడు ఈ 2 నెలల 3 నెలల కింద మళ్ళీ ఎక్స్పైర్ అయ్యి కొత్త లైసెన్సులు వచ్చాయి. అప్పుడు నేను ఫస్ట్ గుర్తు చేసుకుంది గురుమూర్తి లేని, ఎందుకంటే మనం ఎంతో ప్రయత్నం చేసి ఇక్కడ వందలాది వేలాది మంది మాకు వైన్ షాప్ వద్దు, మా పిల్లలు చదువులు వాళ్ళ మీద ఫోకస్ చేయకుండా ఇలాంటి వ్యసనాల మీద, ఇట్లాంటి అలవాట్ల మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. మహిళలు నడవలేకపోతున్నారు, రాత్రి ఆ రోడ్డు మీద అసలు కాలు పెట్టడం కుదరట్లేదు. స్థానికులు ఎంతో ఆందోళనకి గురి అయి ఉన్నారు.
ప్లీజ్ ఈ వైన్ షాప్ని షిఫ్ట్ చేయమంటే అవ్వని వైన్ షాప్ని ఇప్పుడు షిఫ్ట్ చేయడానికి ఒక ఆపర్చునిటీ వచ్చింది, ఒక అవకాశం వచ్చిందని నాకు ఎంతో సంతోషమైంది. మేము దీన్ని మళ్ళీ చెప్పాలంటే రెసిడెంట్స్ మహిళలు ప్రత్యేకంగా ఒక మంచి ఆర్గనైజేషన్ తయారు చేసుకుని ఒక్కొక్క స్టెప్ ఫాలో అవుతూ క్యాండిల్ లైట్ విజిల్స్, అలాగే మార్చెస్, డెమాన్స్ట్రేషన్స్ కాకుండా రెజల్యూషన్, ఒక రెజల్యూషన్ లాగా రాసి దానికి 200-300 కంటే ఎక్కువ మంది సిగ్నేచర్స్ డోర్ టు డోర్ వెళ్ళి తెచ్చుకొచ్చుకుని వాళ్ళు ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. సరే, ప్రభుత్వం అనుకూలంగా రెస్పాండ్ అయింది. అలాగే నేను కూడాను అందరితో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండడం మూలంగా మాకు తెలుసు ప్రభుత్వం అనుకూలంగా రెస్పాండ్ అవుతుందని. కానీ తెర వెనకాల ఇంకో విషయం జరిగింది. ఇంకో పార్టీ వాళ్ళు ప్రతిరోజు ట్రెడిషను, ప్రతిరోజు హిందూ ధర్మం గురించి మాట్లాడే ఒక పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసింది. మరి సమాజాన్ని ముందరకెళ్ళేటప్పుడు, సమాజం ధర్మం గురించి మాట్లాడేటప్పుడు పాలిటిక్స్ మాకు నీతులు చెప్పే ఆ పార్టీ మొత్తం సమాజానికి, దేశానికి నీతులు చెప్పి ప్రతి మాటకి ఈ హిందూ ఇలా ఉన్నాడు అలా ఉండాలి, ఈ హిందూ ధర్మం అంటే ఇది, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పే పార్టీ ఇప్పుడు వైన్ షాపులకి ఎందుకు సపోర్ట్ చేసింది? ఇది తెర వెనకాల జరిగిన వాస్తవం. అయినా మేము ఫైట్ చేసాం. మీరు ఉండొచ్చు సెంటర్లో, ఆ పార్టీ ఉండొచ్చు పవర్లో సెంటర్లో, కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నది ప్రజల పాలన, ప్రజా పాలన. కాబట్టి అందుకనే ఈ వైన్ షాప్ని ఇక్కడ నుంచి తొలగించడం జరిగింది. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే మిగతా పాలిటీషియన్స్ లాగా నేను దీని గురించి పాలిటిక్స్ చేయలేదు, స్టార్టింగ్లో చేయలేదు, ఇప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయను. ప్రజల వైపే ఉంటాను, వాళ్ళ వైపే ఏమైనా ఫైట్ చేయాలంటే వాళ్ళ వైపు నుంచి చేస్తాను. కాబట్టి మీకు చెప్తున్నాను, మిగతా వాళ్ళు చెప్పకపోవచ్చు, మిగతా రకమైన పొలిటీషియన్స్ చెప్పకపోవచ్చు, నేను మీకు చెప్తున్నాను చాలా జాగ్రత్తగా ఉండాలి. హిందూ ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు వైన్ షాప్ని సపోర్ట్ చేస్తారు, ఇది ఇక్కడ ఉన్న వాస్తవం. సరే, ఇప్పుడు నేను ఒక సింపుల్ మాట చెప్తున్నాను. మనందరికీ హక్కులు ఉన్నాయి సమాజంలో. ఎలా అయితే మనకి right to life and dignity constitution ఇస్తుందో, అలాగే right to livelihood wine shop కూడా ఉంది. ఇది అందరికీ సమానమైన హక్కులు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనలేం. అన్ని హక్కుల్ని మనం రెస్పెక్ట్ కూడా చేయాలి. అందుకనే మీరు మంచి గెలుపు ఇవాళ వచ్చింది కరెక్టే. అలాగే వైన్ షాప్ వాళ్ళకు కూడా thanks చెప్పాలి. వాళ్ళు షిఫ్ట్ చేసుకుని ఆ మొత్తం ఇంకో చోటుకి, ఇక్కడే ఈ రోడ్డు మీద ఇంకో గలీలో వెళ్ళినట్టున్నారు అటువైపు.